అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 16వ విడత నిధులనైతే విడుదల చేయబోతోంది. ఇక ఈ 16వ విడత నుంచి రైతన్నలకు 4000 రూపాయలు జమ చేయాలని చూస్తుంది. ఇక ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం అయితే ఈ సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. గతంలో ఇచ్చేటువంటి విడతకు 2000 రూపాయలు కాకుండా మనకు విడతకు 4000 రూపాయలు చొప్పున సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయం అయితే తీసుకుంది. ఈ నేపథ్యంలో రైతులందరూ కూడా ఈ pm కిసాన్ 16వ విడత 4000 రూపాయలు జమ కావాలంటే ప్రతి రైతు కూడా తప్పకుండా ఇలా చేసుకోవాలని, ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు జమ చేస్తామని కూడా కేంద్రం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా రైతన్నలకు ప్రతి సంవత్సరము కూడా, అంటే ప్రతి ఏడాది మనకు 3 విడతల్లో విడతకు 2000 రూపాయలు చొప్పున 6000 రూపాయలు అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటికీ 15 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక వచ్చే నెల మొదటి వారం నుంచి ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి 16వ విడత నిధులను అయితే విడుదల చేయబోతుంది. ఇక ఈ 16వ విడత నిధులు జమ కావాలి అంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఖచ్చితంగా మనకు ఈ ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 16వ విడత నిధులు జమ అవుతాయని మరొకసారి కేంద్రం స్పష్టం చేసింది. ఇంకా ఎవరైనా pm కిసాన్కి సంబంధించి ఈకేవైసీ పూర్తి చేసుకోకుండా ఉంటే దయచేసి వెంటనే ఈకేవైసీ పూర్తి చేయండి. వచ్చే నెల మొదటి వారం నుంచి మీకు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 16వ విడత 4000 రూపాయలు అయితే జమ అవుతుంది. ఇది తాజా సమాచారం రైతులకు సంబంధించి, pm కిసాన్కి సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.